ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈ వీడియో చూస్తున్న మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీ విశ్వావసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. దేవుడికి నైవేద్యం పెట్టడానికి భక్ష్యాలు, వడలు చేశాను. పచ్చి కొబ్బరితో, పచ్చి మామిడికాయతో రోటి పచ్చడి చేస్తున్నాను. అది ఎలాగో మీరు చూడండి. ఈ రోటి పచ్చడికి ఒక మీడియం సైజ్ మామిడికాయని తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి చెక్కు తీసి పెట్టాను. ఇప్పుడు వీటిని ముక్కలుగా కోసుకోవాలి. ప్యాన్లో కొంచెం నూనె తీసుకొని 2 స్పూన్స్ వేసాను. ఇందులోనే ఒక 7-8 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి ముక్కలుగా వేస్తున్నాను, ఎందుకంటే చిట్లుతుంది కదా అందుకు. ఇందులోనే 5-6 వెల్లుల్లిపాయలు రెబ్బల్ని వేస్తున్నాను. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం వేగగానే పచ్చి కొబ్బరి ముక్కలని ఇందులో వేసుకోవాలి. కొంచెం వేగగానే ఇందులోనే చిటికెడు పసుపు వేస్తున్నాను. స్టవ్ సిమ్ మీద పెట్టేసి కొంచెం ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. ఉగాది స్పెషల్ మీరందరూ ఏ రకంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఏమేమి వంటకాలు స్పెషల్ వెరైటీస్ చేసుకున్నారు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఇవి వేగినాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కూల్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. ఇది చల్లారింది. దీంట్లో ఇది కొబ్బరికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే పచ్చి మామిడికాయ ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసేసి అన్నీ కలిపి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు కడాయిలో కొంచెం నూనె పోసుకొని పోపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. ఇది వేగుతుండగానే ఓ 2 వెల్లుల్లిపాయలు చిన్నగా కట్ చేసి ముక్కలుగా వేస్తున్నాను. ఎండుమిర్చి, మామిడికాయ చాలా పుల్లగా ఉంది, అందుకే అందులో నేను కొబ్బరి యాడ్ చేశాను. ఇందులో పళ్ళు ఊరిపోతాయి కదా, కొందరు తినలేకపోతారు, అలా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేగింది. ఇందులో కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చట్నీలో పైన వేసేస్తే సరిపోతుంది. పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరి వేసి చేసిన రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మీరందరూ కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.